ఉచిత ఇసుక పాలసీ వలన భవన నిర్మాణ సంఘం ఊపందుకుందని గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రారంభించిన ఉచిత ఇసుక విధానం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పాత గాజువాక పార్టీ కార్యాలయం వద్ద కూటమి నేతలతో కలిసి భవన నిర్మాణ కార్మికులకి మిఠాయిలు పంచారు. ఈ మేరకు పల్లా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఉమ్మడి కూటమి అధికారంకి వచ్చిన తర్వాత ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉచిత ఇసుక సప్లై చేస్తామని చెప్పేసి, అందిస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో అది నెరవేరుస్తూ జీవో నంబర్ 43 ఇచ్చిన శుభ సందర్భంగా మరి ఈరోజు కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మేము కార్మికుల పక్షాన, అదే భవన నిర్మాణ కార్మికుల పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కొంతమంది అంటున్నారు 1387 రూపాయలు ఇస్తే ఏటి ఉచితం అని. కనుక ఈ మాటలు చెప్పే వాళ్ళందరికీ కూడా రీచ్లో దొరికినటువంటి ఇసుక్కి, ఒక డంప్ యార్డ్లో దొరికినటువంటి ఇసుక్కి, ఆ స్టాక్ యార్డ్, డంప్ యార్డ్ అంటే ఉద్యమం స్టాక్ యార్డ్లో దొరికినటువంటి ఇసుక్కి తేడా కొంచెం తెలుసుకోవాలి. డంప్కి రీచ్కి మధ్య తేడా తెలుసుకోవాలి.
అవును సార్, ఒక రిక్వెస్ట్.
రీచ్లో ఏదైతే ఉందో అక్కడ మినిమం సెస్ తీసుకునే వాళ్ళు ఇస్తున్నారు. ఇక్కడికి గాజువాక డంప్లో ఉన్నటువంటిది సుమారు 220 కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చినటువంటిది. కనుక దాని మీద ఒక రేటు ఉంది, దానికి కూడా కొంచెం ఎక్కువగానే ఉందని కొంతమంది చెప్పినటువంటి సందర్భం కనిపిస్తుంది. కనుక దాని మీద మళ్ళీ రివ్యూ చేసి సాధ్య అసాధ్యాలను చూసుకొని దాని మీద ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిందంతా కూడా ఉచిత ఇసుక అనేసరికి రీచ్ల దగ్గరికి వెళ్ళి నేరుగా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేగాని మధ్యలో ఒక కాంట్రాక్టర్ని పెట్టి ఆ కాంట్రాక్టర్ ఆక్షన్ వేసుకుని తీసుకుని అమ్ముకునే విధానం కాదు ఇది. ఇది మీరు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకోటి కూడా చూసాం, 700 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది, ఆదాయం పోయిందని. మీ అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే ప్రభుత్వం ఆదాయ వనరులుగా దీన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. దీని లాభాలు ఏ విధంగా ఉండాలంటే ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసేటట్టుగా ఉండాలి. అంటే నిర్మాణ రంగానికి ప్రోత్సాహాలు ఇచ్చినట్టు ఉండాలి, నిర్మాణ రంగం ఊపు అందుకునేటట్టు ఉండాలి. అంతే తప్ప దానికి మనం 700 కోట్లు వచ్చాయని దళారులను పెట్టి ఈరోజు మీరు ఒకసారి ఈరోజు ఎంక్వైరీ పడుతుంది ఖచ్చితంగా గత ప్రభుత్వం ఎంత దోసుకుందని దాని మీద. ఇక్కడ ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి యొక్క ఆలోచన ఉచితంగా ఇసుక ఇవ్వాలని, దాన్ని నిర్మాణ రంగానికి ప్రోత్సహించాలని, ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా దీని ఫలాలన్నీ కూడా ఈరోజు వాట్సాప్లో వాటిలో కూడా కొంతమంది కామెంట్స్ పాస్ చేస్తున్నారు. దానికి అన్నిటి కూడా ఈ ఫలితాలు మీరు త్వరలోనే చూస్తారు. దాని యొక్క మంచి ప్రభావాలు ఏంటన్నది ఈ ఉచిత ఇసుక ఒక నిర్ణయం ఒక ప్రభావం త్వరలోనే చూడబోతున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే దీంట్లో
మరి ఎన్డీఏ కూటమి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ నెల 8వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఇసుక పంపిణీ ప్రారంభించారు. అందులో భాగంగా ఈరోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో గౌరవనీయులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మా శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6లో భాగంగా హామీ నెరవేరుస్తున్నందుకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి పాలాభిషేకం చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కేంద్రంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో మన రాష్ట్ర సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది అనడానికి ఇదొక నిదర్శనం. రాబోయే రోజుల్లో మిగతా సూపర్ సిక్స్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అందుతాయి. మొన్ననే చూసాం, దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మన 1వ తేదీనే 95% ఇంటింటికి వెళ్ళి మరి పెద్దలకి, వృద్ధులకి పెన్షన్ కూడా పంపిణీ చేయడం జరిగింది. గాజువాకలో మా గౌరవ శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఆయన ఇంటింటికి వెళ్ళి గాజువాకలో ఉన్న 20 వార్డుల్లోనూ కూడా మరి పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇసుక అనేది మన ఇసుక ఫ్రీగా ఇస్తే కేవలం లారీ ఛార్జీ, లేబర్ ఛార్జీలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల నిర్మాణ రంగం ఇప్పుడే చూసాము, నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మిక సోదరులందరూ కూడా వచ్చి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మిఠాయిల పంపిణీ కూడా చేసుకోవడం జరిగింది. ఇది శుభపరిణామంగా భావిస్తూ ధన్యవాదాలు.
సోదరిమల్లారా, ఈరోజు 8వ తారీఖు నుంచి ఉచిత ఇసుకని ఇవ్వాలి అన్నటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నందుకు గాజువాక నియోజకవర్గ తరపుని మొత్తం ఫ్రంట్గా కూటమిగా మొత్తం అందరం కూడా హర్షాతిరేకాన్ని ప్రకటిస్తూ టోటల్గా ఈ కార్యక్రమం 2019 అక్టోబర్లోనే వెంటనే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు శాండ్ మార్చ్ అని చెప్పేసి ఒక భారీ స్థాయిలో విశాఖపట్నంలో కని విని ఎరుగని రీతిలో చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా అనేక ఉద్యమాలు చేస్తున్నారు మొత్తం అంతా కూడాను. వైసీపీ గవర్నమెంట్లో పూర్తిగా దోపిడీ జరిగి గనులు దోపిడీ అవనివ్వండి, శాండ్ దోపిడీ అవనివ్వండి, మైన్ దోపిడీ అవనివ్వండి, ల్యాండ్ దోపిడీ అవనివ్వండి, అన్ని దోపిడీల్ని కూడా ఇది చేయడం అనేది జరిగింది. అనేక మంది భవన నిర్మాణ కార్మికులు కూడా చనిపోవడం జరిగింది. ఈ భారాన్ని తట్టుకోలేక ఈవేళ ఏంటంటే ఏవైతే భవన నిర్మాణ చెస్ ఉందో ఆ చెస్ను కూడా పూర్తిగా డైవర్ట్ చేసి వేరే వాటికి ఉపయోగించడం జరిగింది. అవన్నీ కూడా దాని మీద జరిగినటువంటి అవినీతి అంతా కూడా ఈవేళ ఏంటంటే వెలికి తీయడం అన్నది ఖచ్చితంగా జరుగుతుంది. బాధ్యుల మీదని చర్య తీసుకోవడం కూడా జరుగుతుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈవేళ పాలాభిషేకం చేయాలని చెప్పేసి కూటమి గారు నిర్ణయించడం జరిగింది. ఆ కార్యక్రమము మన శాసనసభ్యులు అయినటువంటి పల్లా శ్రీనివాస్ గారి నేతృత్వంలో.